Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు చార్కోల్ పౌడర్తో ఫేషియల్ ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. మరి ఈ చార్కోల్ పౌడర్తోని ఫేషియల్ చేసుకోవడం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేది దాదాపుగా కొంతమందికి తెలిసే ఉంటుంది. కానీ ఎవరికి తెలియని విషయం ఏంటంటే, ఈ చార్కోల్ పౌడర్తోని అసలు మనం ఎందుకు ఫేషియల్ చేసుకోవాలి అంటే, నార్మల్గా చార్కోల్ని తెలుగులో బొగ్గు అంటాము. మరి ఈ బొగ్గు పౌడర్తోని మనం ఫేషియల్ అనేది ఎందుకు చేసుకోవాలి అనేది చాలామందికి తెలియదు. నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. జనరల్లీ ఏంటంటే Charcoal Facial ఫేషియల్ చేసుకోవడం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అంటే, చర్మం పైన ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉంటుందో దాన్ని కంప్లీట్గా రిమూవ్ చేస్తుందండి. దానివల్ల ఏమవుతుందంటే పింపుల్స్, పిగ్మెంటేషన్ అంటే రాను రాను మన ఫ్యూచర్లో కూడా అలాంటివి రాకుండా చేస్తుంది. ఫేస్ని చాలా క్లియర్గా, షైనీగా మారుస్తుంది. చర్మంపై ఉండే డెడ్ సి డెడ్ స్కిన్స్ కానివ్వండి, డెడ్ సెల్స్ కానివ్వండి, ఏదున్నా కూడా కంప్లీట్గా రిమూవ్ చేస్తుందండి. ఫేస్ని చాలా షైనీగా అంటే ప్రకాశవంతంగా చేయడానికి మనకు తోడ్పడుతుంది. రెగ్యులర్గా ఈ చార్కోల్ పౌడర్తో ఫేషియల్ చేసుకుంటే కనుక మంచి బెనిఫిట్స్ ఉంటాయి స్కిన్కి, అలాగే హెయిర్కి కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. మరి హెయిర్కి విషయానికి వస్తే కనుక మనకు ఇది మనం హెయిర్ ప్యాక్ వేసుకుంటే కనుక హెయిర్ అనేది బ్లాక్నెస్ అనేది రాదండి. ఎందుకంటే ఈ పౌడర్ బ్లాక్లో ఉంటుంది అని చెప్పేసి మనం హెయిర్కి ప్యాక్ వేసుకుంటే నలుపు అనేది రాదు. కానీ మనకు డాండ్రఫ్ ఉన్నా, ఇచ్చింగ్స్ ఉన్నా, లేదంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్, స్కాల్ప్కి సంబంధించిన ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చేస్తుంది. మరి ఒక హెయిర్ ప్యాక్ అలాగే ఫేషియల్ ఎలా చేసుకోవాలి అనేది నేను రెండు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మరి ఫ్రెండ్స్, ఈ చార్కోల్ పౌడరు మనకి ఎలా వస్తుంది ముఖ్యంగా అంటే, మనకు చెట్లవి దుంగలు ఏవైతే ఉంటాయో వాటిని కాల్చగా వచ్చిన బూడిదనే మనం చార్కోల్ అంటున్నాము. మరి ఈ చెట్లు ఏవేవి ఉంటాయి వీటిలలో అంటే, ఇది మల్టీపర్పస్ చార్కోల్ పౌడర్ అండి. అంటే మనకు ఇందులో ఏమేమి మిక్స్ అయ్యి ఉంటాయి అని అంటే, మామిడి చెట్టు, వేప చెట్టు, జువ్వి చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, కానుగ చెట్లు, తుమ్మ చెట్లు, ఇలా చూసుకుంటూ పోతే విపరీతమైన ఉత్తరేణి చెట్లు కావచ్చు. ఇలా ఆయుర్వేదిక్ ఔషధాలు ఔషధ గుణాలు ఏవైతే ఉంటాయో ఆ చెట్ల బూడిదనే మనం చార్కోల్ అంటున్నాము. మరి ప్రతి ఒక్క చెట్టుకి ఒక్కొక్క స్వభావం అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వేప చెట్టు తీసుకున్నారనుకోండి, అది వాడటం వల్ల ఏమవుతుంది, చాలామందికి తెలిసే ఉంటుంది. వేప వాడటం వల్ల అంటే వేపకు సంబంధించిన ఆకులు కానివ్వండి, బెరడు పౌడర్ కానివ్వండి, ఏది వాడినా కూడా మనకు స్కిన్ ఇన్ఫెక్షన్స్ రానివ్వదు, పింపుల్స్ పిగ్మెంటేషన్ని కంప్లీట్గా రిమూవ్ చేస్తుంది. అంతేకాకుండా హెయిర్కి ఒకవేళ వేపకు సంబంధించింది మనం ఏది వాడినా, వేప నూనె కావచ్చు, వేప పౌడరే కావచ్చు, ఏది వాడినా కూడా డాండ్రఫ్ అనేది రానివ్వదు, కేశాలను నల్లగా న్యాచురల్గా పెరగడానికి ఉపయోగపడుతుంది.
అంతేకాకుండా మామిడి తీ మామిడి చెట్టు తీసుకుంటే స్కిన్ గ్లోకి బాగా యూజ్ అవుతుందండి మామిడి చెట్టు. అంతేకాకుండా మనకు మర్రి చెట్టు తీసుకున్నారనుకోండి, మర్రి చెట్టుకు సంబంధించిన బెరడు కానివ్వండి, లేదంటే మర్రి చిగుళ్ళు కానివ్వండి, ఇది హెయిర్కి అప్లై చేయడం వల్ల కేశాలు విపరీతంగా పొడవుగా పెరుగుతాయి, హెల్తీగా ఉంచుతుంది, డాండ్రఫ్ అనేది రానివ్వదు. ఇలా ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క స్వభావం అనేది, ఒక్కొక్క గుణం అనేది ఉంటుంది. మరి మనం ఈ చార్కోల్ పౌడర్ తీసుకుంటే ఇవి మల్టీపర్పస్ చెట్ల నుండి వచ్చిన పౌడర్ కాబట్టి మనకు హెయిర్కి వాడినా స్కిన్కి వాడినా కూడా విపరీతమైన లాభాలు అనేవి ఉంటాయి. అందువల్ల Charcoal Facial అనేది చాలా ఉత్తమమైనదండి తీసుకుంటే. జనరల్లీ ఏంటంటే మనం చార్కోల్తో ఫేషియల్ అన అనగానే బొగ్గుతో ఫేషియల్ ఏంటి అనేది డౌట్ వచ్చినా కూడా దాంట్లో విపరీతమైన మినరల్స్, విటమిన్స్, ఐరన్, ఫోల్ అన్నీ ఉంటాయండి ఇందులో. కాబట్టి ఒక్కసారైనా మీరు ఫేషియల్ అనేది చేసుకోండి. మంత్లీ వన్స్ అనేది మీరు ఫేషియల్ అనేది చేసుకోండి. మరి దీనికి సంబంధించిన క్రీమ్స్ కానీ, స్క్రబ్స్ కానీ, ఫేస్ మాస్కులు కూడా మనకు బయట చాలా ఉన్నాయి. బట్ ఇంట్లో చేసుకోవడం వల్ల మనం న్యాచురల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని ఈజీగా చేసుకుంటే కనుక మనకు ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో ఈజీగా ఫేషియల్ అనేది చేసుకోవచ్చు. ఈ ఫేషియల్ చేసుకోవడానికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే, ఫస్ట్ స్క్రబ్ కోసమని బొంబాయి రవ్వ అండి. అంటే మనకు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వని టూ స్పూన్స్ తీసుకొని కొన్ని వాటర్ పోసి నానబెట్టండి. కొంచెం మునిగే వరకు వాటర్ పోసి నానబెట్టండి. దీంట్లో మనము చార్కోల్ పౌడర్ అనేది హాఫ్ స్పూన్ వేస్తున్నాను నేను. దీన్ని ఏంటంటే మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నా కూడా మనకు స్క్రబ్ టైప్లోనే ఉంటుంది, ఎందుకంటే రవ్వ వేసాం కాబట్టి. సో దీన్ని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దాని తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే క్రీమ్ కోసమని కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ టూ స్పూన్స్ తీసుకోండి. దీనికి మనకు టూ ఈ విటమిన్ క్యాప్సూల్స్ పడతాయి. అలాగే వన్ స్పూన్ వరకు దీంట్లో చార్కోల్ పౌడర్ పడుతుంది. ఎందుకంటే మనకు మసాజింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వన్ స్పూన్ తీసుకోండి మీరు. ఈ రెండింటిని మనం గ్రైండ్ చేసుకుంటే కనుక మనకు మంచి క్రీమ్ అనేది తయారవుతుందండి. సో ఈ రెండింటిని మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసుకున్నాక ఈ విటమిన్ క్యాప్సిల్స్ ఈ రెండు కలిపితే కనుక మనకు మసాజ్ క్రీమ్ అనేది రెడీ అవుతుంది. ఫేస్ ప్యాక్ గురించి శనగపిండి అండి. మనకు శనగపిండి అయితే సాఫ్ట్గా ఉంటుంది, ఎక్సెస్ ఆయిల్ కూడా తీసేస్తుంది, మంచి సోప్ అవసరం లేకుండా మనకు న్యాచురల్ సోప్గా కూడా యూజ్ అవుతుంది. కాబట్టి శనగపిండి వన్ స్పూన్ తీసుకున్నాను. దీంట్లో మనకు పావు స్పూను చార్కోల్ పౌడర్ అయితే చాలు.
దీన్ని మనం రోజ్ వాటర్తో మిక్స్ చేసుకోవాలండి. మనకి ఎంత పడుతుందో అంత రోజ్ వాటర్ టైంకి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి రెండింటిని నేను గ్రైండ్ చేసి చూపిస్తాను. స్క్రబ్ ఎలా వస్తుంది, మనకు క్రీమ్ ఎలా వస్తుంది అనేది చూపిస్తానండి. ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది చూడండి. స్క్రబ్ అనేది మనకు నార్మల్గా గ్రైండ్ చేసిన తర్వాత ఇలా స్క్రబ్బింగ్ అనేది వస్తుందండి. కొద్దిగా లైట్గా గ్రైండ్ చేసుకుంటే చాలు. ఇది క్రీమ్ అండి, మనకు charcoal cream. Charcoal cream grind చేసేటప్పుడు రోజ్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి, మనకు సాఫ్ట్గా వస్తుంది. అలాగే అయిపోయిన తర్వాత నేను ఈ విటమిన్ క్యాప్సూల్స్ కూడా వేసాను. చూసారు కదా, టూ ఈ విటమిన్ క్యాప్సూల్స్ అయితే మసాజింగ్ క్రీమ్కి సరిపోతాయి. ఈ ప్యాక్ ఏంటంటే మనం వేసుకునే టైంలో వాటర్ కానీ రోజ్ వాటర్ కానీ యాడ్ చేసుకొని అప్పుడు కలుపుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ముందుగానే మనం రోజ్ వాటర్ యాడ్ యాడ్ చేసి పెట్టారనుకోండి కొంచెం గట్టిగా అయిపోతుంది, కాబట్టి టైంకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఫేషియల్ ఎలా చేసుకోవాలి అనేది ప్రొసీజర్ అనేది చూపిస్తానండి. మరి ఈ ఫేషియల్ చేసుకోవడానికి ముందు హెయిర్ ప్యాక్ అనేది చూపిస్తాను. హెయిర్ ప్యాక్కి టూ స్పూన్స్ ఆఫ్ మనకు చార్కోల్ పౌడర్ అండి. ఎందుకంటే మనకు ఓన్లీ ఫర్ స్కాల్ప్ గురించి కాబట్టి పెట్టుకునేది, స్కాల్ప్లోనే మనకి ఇచ్చింగ్స్ ఉన్నా డాండ్రఫ్ ఉన్నా ఏదైనా పోతుంది కాబట్టి టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. అలాగే two spoons aloe vera gel. ఒకవేళ మీ దగ్గర అలోవెరా జెల్ లేకపోతే కనుక టూ స్పూన్స్ చార్కోల్ పౌడర్కి వన్ కప్ పెరుగు అండి. ఒకవేళ మీ దగ్గర అలోవెరా జెల్ ఉంటే కనుక మనకు హాఫ్ కప్పు పెరుగు అయితే సరిపోతుంది. సో హెయిర్ ప్యాక్ రెడీ అయిపోయింది, చూసారు కదా. నెక్స్ట్ ఫేషియల్ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఫేషియల్ చేసుకోవడానికి ముందు ఒకసారి ఫేస్ అంతా క్లీన్ చేసుకోవాలి. నార్మల్ వాటర్తో ఒక్కసారి క్లీన్ చేసుకుంటే మనకు పైన పైన డస్ట్ కానివ్వండి, లేదంటే మేకప్ కానివ్వండి, ఏదున్నా కూడా రిమూవ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేయాలి. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న స్క్రబ్ అండి.
ఫ్రెండ్స్, స్క్రబ్స్ స్క్రబ్ చేసుకునేటప్పుడు మీరు ఫింగర్ ప్రెజర్ మాత్రమే పెట్టి స్క్రబ్బింగ్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా ప్రెజర్ అనేది పెట్టొద్దు, ఎందుకంటే ర్యాషెస్ వచ్చేస్తాయి కాబట్టి. స్క్రబ్బింగ్ అనేది ఎప్పుడు కూడా స్మూత్ మసాజే ఉండాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు స్క్రబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. మనం తీసుకున్న సూజీ కూడా రవ్వ బాగా నానిపోయింది కాబట్టి చాలా బాగా సాఫ్ట్గా వస్తుందండి మనకు రవ్వ కూడా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు స్క్రబ్బింగ్ అయిపోయింది కదా, క్లీన్ చేస్తున్నాను. నెక్స్ట్ మనకు మసాజ్ అనేది చేసుకోవాలండి. దీని తర్వాత మనకు స్క్రబ్బింగ్లోనే తెలిసిపోతుంది కదండి ఎలా అయింది స్కిన్ అనేది.
నెక్స్ట్ క్రీమ్తో మసాజ్. క్రీమ్ కూడా చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయిందో. మనకు మనకు బయట క్రీమ్స్ తీసుకుంటే ఎలా అయితే ఉంటుందో అలాగే ఉందండి. స్కిన్కి అయితే చాలా బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. అసలు చూసారు కదా, నేను సెకండ్ టైం పెడుతున్నాను ఇప్పుడు క్రీమ్ అనేది.
ఫ్రెండ్స్, ఇలా మసాజింగ్ అయిపోయింది కదా. మీరైతే దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే మసాజింగ్ చేసుకోండి. నార్మల్గా నేనైతే మీకు చేసి చూపించాను కదా. సో కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నాను. మనకి ఏదైతే క్రీమ్ తీసుకున్నామో బ్లాక్ కలర్లో, అది కంప్లీట్గా అబ్జర్వ్ అయిపోయి మనకు వైట్ కలర్లో కనిపిస్తుంది చూడండి. స్కిన్ అంతా అబ్జర్వ్ చేసుకుంది. సెకండ్ టైం పెట్టిన క్రీమ్ కూడా మనకు కంప్లీట్గా అబ్జర్వింగ్ అయిపోయిందండి. అండర్ ఐ సర్కిల్స్ కూడా అసలు ఏం కనిపించట్లేదు, చూసారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు క్లీనింగ్ మసాజింగ్ అయిపోయింది కదా. ఫేస్ ప్యాక్ ఫేస్ ప్యాక్ని నేను రోజ్ వాటర్లో మిక్స్ చేశాను. మీరు రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్, లేదంటే నార్మల్ వాటర్లో కూడా కలుపుకోవచ్చు.
ఫ్రెండ్స్, అయిపోయింది కదా. నేను కంప్లీట్గా ఆరిన తర్వాత చూపిస్తాను. అంతేకాకుండా మనం ఏదైతే హెయిర్ ప్యాక్ కలిపామో ఇది కూడా నేను అప్లై చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్యాక్ అయితే టైట్ అవుతుంది నాకు, సో క్లీన్ చేస్తున్నాను. ప్యాక్ ఆరడానికి పెద్ద టైం అంటూ ఏం పట్టదండి, మనకు తొందరగానే ఆరిపోతుంది. శనగపిండి అయితే మనకు న్యాచురల్ సోప్గా యూజ్ అవుతుంది కాబట్టి చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. ఇంకా మీరు అసలు ఈ రోజు మొత్తం ఏదైతే మనం ఫేషియల్ చేసుకుంటారో ఆ రోజు మొత్తం సోప్ పెట్టాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఇంకా మీకు అంతా బాగా పనిచేస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఒకసారి నార్మల్గా వాష్ చేసుకుంటాను. దానికంటే ముందు హెయిర్ ప్యాక్ అనేది కూడా అప్లై చేసి చూపిస్తాను మీకు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచేసుకుంటే సరిపోయేది. మాకు మనకు అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది కాబట్టి జస్ట్ హాఫ్ అన్ అవర్ వరకు పెట్టుకోండి. మీరు ఏదైతే ఫేషియల్ చేసుకుంటారో చార్కోల్ది అదే రోజు మీరు ఫేస్ ప్యాక్ వేసుకుంటే కనుక, హెయిర్ ప్యాక్ వేసుకుంటే కనుక మీకు రెండు ఒకటే రోజు అయిపోతుంది ఫ్రెండ్స్. మనకు సమ్మర్ వచ్చింది కాబట్టి చాలా అంటే కూలింగ్ ఎఫెక్ట్గా కూడా చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది చాలా కూల్గా ఉంది స్కాల్ప్కి అయితే.
అందరికీ డౌట్ రావచ్చు, ఏంటంటే మనం చార్కోల్ హెయిర్ ప్యాక్ కదా వేసేది, హెయిర్ కూడా న్యాచురల్గా బ్లాక్ అవుతుందా, అంటే వైట్ హెయిర్ కూడా బ్లాక్ అవుతుందా అనే డౌట్. బట్ ఏంటంటే చార్కోల్ అనేది కలర్ కాదు కాబట్టి మనకు హెయిర్ అనేది వైట్ హెయిర్ అనేది కలర్ రాదు. కానీ ఉన్న బ్లాక్ హెయిర్ ఏదైతే ఉంటుందో దాన్ని తెలుపు కలర్లోకి అంటే తెల్ల వెంట్రుకలుగా రానివ్వకుండా చేస్తుంది ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే చెప్పాను కదా, అన్ని మల్టీపర్పస్ కలప నుండి వస్తుంది కాబట్టి ఇందులో కర్రీ లీఫ్కి సంబంధించిన చెట్లు కూడా ఉంటాయి కాబట్టి మనకు న్యాచురల్గా పనిచేస్తుంది. హెయిర్ అంతా రావాల్సిన పని లేదు ఫ్రెండ్స్, మీకు నార్మల్గా స్కాల్ప్కి వరకు పెట్టుకుంటే చాలు. మీరు షాంపూ చేయకుండా మనకు న్యాచురల్ షాంపూగా కూడా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇందులో షాంపూ కూడా అవసరం లేదు, ఎందుకంటే ఎక్కడ కూడా మనం ఆయిల్ అనేది మిక్స్ చేయలేదు కాబట్టి. మీకు ఒకవేళ తలకి హే అంతకుముందు ఆయిల్ ఉంటే కనుక ఆయిల్ కూడా రిమూవ్ అయిపోతుంది, ఎందుకంటే చార్కోల్ అనేది పౌడరు మనకి ఎక్సెస్ ఆయిల్ని కూడా తీసేస్తుంది. సో ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఎలా అయింది అనేది నేను చూపిస్తాను. క్లీన్ చేసుకున్నాక ఎలా అయింది అనేది చూపిస్తాను. ఫ్రెండ్స్, ఆఫ్టర్ బాతింగ్ చూసారు కదా ఎలా అయింది అనేది. మనకు ఫేస్ గ్లో అనేది అంటే న్యాచురల్గా ఇమ్మీడియట్గా ఇన్స్టెంట్గా గ్లో అనేది తెలిసిపోతుంది. అలాగే హెయిర్కి కూడా చాలా బాగుందండి ప్యాక్ అనేది, అంటే న్యాచురల్గా బ్లాక్గా కనిపించడానికి మనకి ఎక్సెస్ ఆయిల్ ఉన్న కంప్లీట్గా రిమూవ్ చేస్తుంది హెయిర్కి కూడా. సో ఫేస్ పైన అయితే ఎక్కడ కూడా మచ్చలు కానీ మీకు ముడతలు కానీ సన్నగా, అలాగే ఎక్కడ కూడా వ్రింకిల్ టైప్లో కూడా అసలు ఏం కనిపించట్లేదు. ఎక్సెస్ ఆయిల్ అలాగే వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ కూడా కంప్లీట్గా రిమూవ్ అయిపోయిందండి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, న్యాచురల్గా ఇంట్లో Charcoal Facial ఎలా చేసుకోవాలి అనేది మీరైతే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
మరి ఫ్రెండ్స్, చూశారు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.